కొత్తగూడెం మున్సిపాలిటీలో పోలింగ్ ప్రారంభమైంది. ఈ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 60 వార్డులు ఉండగా 1,34,775 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. పోలింగ్ కేంద్రాల్లో ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగిన చర్యలు తీసుకున్నారు. కనీస సౌకర్యాలు కల్పించారు. కొత్తగూడెం మున్సిపాలిటీలో కొనసాగుతున్న మున్సిపల్ పోలింగ్పై మరింత సమాచారం మా ప్రతినిధి వనమా శివ అందిస్తారు. చెప్పండి వనమా శివ గారు.
నందు మున్సిపాలిటీలో కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. మొత్తంగా 90 పోలింగ్ లొకేషన్స్ ఏర్పాటు చేయగా 288 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసి భారీ బందోబస్తు మధ్య ఓటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. మొత్తంగా చూస్తే ఇల్లందు ప్రాంతంలో 4 క్రిటికల్ అంటే వెరీ క్రిటికల్ గా ప్రాంతాల్లో పోలింగ్ కేంద్రాలను గుర్తించి అక్కడ ప్రత్యేకంగా నిఘా ఏర్పాటు చేశారు. మొత్తంగా శాంతియుత వాతావరణంలో ఎన్నికలు జరిగే విధంగా జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఆధ్వర్యంలో భారీ బందోబస్తు చేస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుండి వనమా శివ, దూరదర్శన్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మున్సిపల్ ఎలక్షన్స్ కి సంబంధించి ఓటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది.